గాజాలో శాంతి స్థాపన కోసమైతే అమెరికా, ఇజ్రాయెల్ అయితే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. కాకపోతే అక్కడ హమాస్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. దానికి సంబంధించి గాజా ఒకవేళ మీకు దూరం అయిపోతుందని భావిస్తే అరబ్ దేశాలు, ముస్లిం దేశాలు అన్నీ కలిపి ఒక సపరేట్గా ఒక ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేసి, నిధులు ఏర్పాటు చేసి అక్కడ పాలస్తీనీలకి సపోర్ట్గా ఉండడానికి ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. అయితే అక్కడ హమాస్ ఉండడానికి లేదు, హమాస్ ఉంటే అది ఉగ్రవాద సంస్థగా దాన్ని ఐక్యరాజ్య సమితి చేయాలి, ప్రతిపాదించాలన్న విధంగా జరుగుతోంది. అలాగే బందీలు విడుదల చేయాలి, బందీలు విడుదల పూర్తిగా చేయాలి, హమాస్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అలాగే గాజా నుంచి ఇజ్రాయెల్ దళాలు కూడా ఉండకూడదు, గాజాలో ఇజ్రాయెల్ దళాలు ఉండకూడదు, హమాస్ దళాలు ఉండకూడదు. అలా లేకుండా సపరేట్గా వేరే దళాలు ఏర్పాటు చేయాలని ట్రంప్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఒకవైపు ఈ శాంతి స్థాపన కోసం అమెరికా, ఇజ్రాయెల్ ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ మరొక వైపు ఇజ్రాయెల్ మాత్రం దక్షిణ గాజాలో ఉన్నటువంటి అన్ని బిల్డింగ్లని ధ్వంసం చేసేస్తుంది. అలాగే అక్కడ ఆసుపత్రులు కూడా ఎక్కడా కూడా పనిచేయడానికి లేదు, అన్ని కూడా సస్పెండ్ చేయాలని ఇజ్రాయెల్ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగానే మరికొన్ని ఆసుపత్రుల మీద అయితే దాడులు చేస్తుందని ఇప్పుడు పాలస్తీనా మంత్రిత్వ శాఖ అయితే వెల్లడించింది. ఒకవైపు ఏమొచ్చేసి శాంతి చర్చలు, మరొక వైపు ఏమొచ్చేసి దాడులు చేస్తుంది ఇజ్రాయెల్ అంటూ ఆరోపిస్తున్నారు కూడా. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఏం చెబుతుందంటే ఏ శాంతి స్థాపన అయినా సరే ఏదైనా కావచ్చు, అన్నిటికీ మేము సిద్ధమే, కానీ పాలస్తీనాలోనే హమాస్ ఉండడానికి లేదు. పైగా ఇప్పుడు పాలస్తీనాని దేశం చేయడానికి ఫ్రాన్స్, పోర్చుగల్ అన్ని దేశాలు ఇప్పుడు ముందుకు రావడంతో నూట యాభై దేశాల వరకు ఇప్పుడైతే సపోర్ట్ చేసినటువంటి దేశాల సంఖ్య అయితే అయింది నూట యాభై దేశాలు. మరో నలభై దేశాలు ఉంటాయి, ఆ దేశాలు కూడా ఓకే చేసేస్తే పాలస్తీనాకి ఫుల్ సపోర్ట్ వచ్చినట్లు. కానీ ఇప్పుడు అవి చేయకపోయినా నష్టం లేదు, నూట యాభై దేశాలు సపోర్ట్ చేశాయి కాబట్టి పర్వాలేదు. కాకపోతే ఇజ్రాయెల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలస్తీనాని దేశంగా ప్రకటించడానికి లేదు, అన్ని విధాలుగా మేము ప్రకటించకుండా ప్రయత్నాలు చేస్తామని ఇజ్రాయెల్ మాత్రం ఒకవైపు హెచ్చరిస్తుంది ఐక్యరాజ్య సమితిని. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఎవరిని పట్టించుకోవడం లేదు, తన పని తను చేసుకుంటూ పోతుంది. గాజా పట్టి ఇప్పుడు ఇజ్రాయెల్ చేతికి రావాలి నూటికి నూరు శాతం. ఆ తర్వాత ఏంటి అనేది తర్వాత సంగతి. కానీ గాజా పట్టీలో ఇంకా ఆ ఇరవై శాతం భూభాగం చేతికి రాలేదు. ఎందుకంటే అందరూ తీర ప్రాంతాలకి వెళ్ళిపోయారు, మరికొంతమంది రకరకాల ప్రదేశాలకు వెళ్ళిపోయినా ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా అక్కడ ఒక రెండు లక్షలు మూడు లక్షల మంది ఉన్నారు. దాదాపు ఒక ఏడు లక్షల మందిని ఉల్లగొట్టారు. కానీ మిగతా రెండు లక్షలు మూడు లక్షల మందిని కూడా పూర్తిగా పంపించేస్తే గాజా స్ట్రిప్ వీళ్ళ ఆధీనంలోకి వస్తుంది, హమాస్ను లేకుండా చేస్తే.